ఎమ్మెల్యే తీసుకుంటే మేము కోతులు పట్టించే వాళ్ళ ఉండవా అన్నాడు.
కోతి కరిచింది మిమ్మల్ని?
పిచ్చి పిచ్చిగా కరిచిందండి.
కోణంకి గ్రామం, ఈ గ్రామం కూడా పిడుగురాళ్ళ రూరల్ మండలం. ఈ గ్రామంలో ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు వీళ్ళంతా కూడా ఎక్కువగా ఉన్నారు. ఈ గ్రామం కూడా తెలుగుదేశం హయాంలోనే సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా యానాదుల కాలనీకి కరెంటు కానీ, నీళ్లు కానీ, ఎస్టీ కాలనీకి 2 కోట్లతోని రోడ్డు తారు రోడ్డు వేసాం. 2.5 కోట్లతోని సబ్ స్టేషన్ తీసుకొచ్చాం. ఐసిడిఎస్ బిల్డింగ్ కట్టించాం, హౌసింగ్ ఇచ్చాం, పట్టాలు ఇచ్చాం, చర్చి నిర్మాణానికి నిధులు ఇచ్చాం. ఇవన్నీ కూడా తెలుగుదేశం హయాంలోనే చేశాం. ఈ మధ్య అక్కడ కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు మా టీం దృష్టికి కూడా వాళ్ళు తీసుకొచ్చిన సమస్య ప్రధానంగా పుణ్యలక్ష్మి గారు కోతుల సమస్య తీసుకొచ్చారు. ఈ పుణ్యలక్ష్మి గారు కొంతమంది మహిళలు ఈ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డిని అడిగినప్పుడు ఈ కోతుల సమస్య తీవ్రంగా ఉందంటే దానికి మరి నివారణ చర్యలు తీసుకుంటాం, కోతుల సమస్య లేకుండా చేస్తాం అని చెప్పాల్సిన ఈ శాసనసభ్యుడు నేనేమన్నా కోతులు పట్టేవాడినా, నేను అలా కనపడుతున్నానని మాట్లాడటం చాలా దుర్మార్గం. ప్రజల సమస్యల పట్ల అహంకార ధోరణితో వ్యవహరించే ఇలాంటి ఎమ్మెల్యేలని రేపు ఎన్నికల్లో శాశ్వతంగా ఓడించి ఇంటికి పంపించడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా పల్లపు లక్ష్మి గారు, ఆమె కూడా హాస్పిటల్ ఒకటి కావాలన్నారు, కోతుల సమస్య గురించి కూడా చెప్పారు. ఈ సమస్యని తక్షణం రేపు కూటమి అధికారంలో రాగానే కోతుల సమస్య కానీ, లేకపోతే హాస్పిటల్ సమస్య కానీ, ఇంకా గ్రామాల్లో తెలుగుదేశం హయాంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా ఇంకేమన్నా ప్రజల నుంచి వచ్చిన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఉంటే తప్పకుండా వాటిని కూడా పరిష్కారం చేస్తాం. ప్రజలు అడిగిన దానికి చేయడానికి కూడా ఈ మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.